Praise the lord. ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలకు మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ దిన దేవుని వాగ్దానం అనే యొక్క కార్యక్రమంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతిదినము ప్రభు తన కృప చేత మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన కాపుదల, ఆయన రక్షణ మనకు అనుగ్రహిస్తూ మరొక దినాన్ని ఉచితమైన కృపలో మరి మనకిచ్చి ఉండగా ప్రభు మనకిచ్చిన ఈ దినమును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించే వారముగా, దేవునితోనే ప్రతి దినాన్ని ప్రారంభించే వారముగా ఉదయకాలమున దేవుని ముఖదర్శనం చేయొచ్చు ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నారా? తప్పక దేవుని స్తుతించుచు, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ, వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రతి దినాన్ని ప్రారంభిస్తే ప్రతి వాక్కు, ప్రతి వాగ్దానము నీ జీవితంలో, నీ నా మనందరి జీవితాల్లో ప్రభు నెరవేర్చుచు వాగ్దాన ఫలము అనుభవించినట్లుగా ఆయన సహాయం చేయబోతూ ఉన్నాడు. మరి ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే తప్పకుండా అనేకులకు షేర్ చేయగలరు. మరింతగా మీరు దీవించబడాలని మీ నిమిత్తం మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయమున ప్రభు తన వాక్కుతో మన మధ్యకు వస్తూ ఉండగా చదువుకుందాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనంలో నుండి. కాబట్టి నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అని ఈ ఉదయకాల సమయమున ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఉదయకాల సమయాన్ని ఏ రీతిగా, ఎటువంటి ఆలోచనతో ప్రారంభించి ఉన్నావు? ఏ పనిని ప్రారంభించాలని ఆలోచన కలిగి ఉన్నావు? ఏ కార్యము ఈ దినమున ప్రారంభించాలన్న ఆలోచనతో ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నావు? ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఆయన నిన్నెంతగానో ప్రేమించిన దేవుడై ఉండి నీ ప్రతి కార్యాన్ని సఫలపరిచేందుకు నీ వద్దకు తన వాక్కు ద్వారా వచ్చి ఉన్నారు. కనుక దేవుని మాట యందు, వాగ్దానమందు విశ్వాసముతో, నమ్మికతో ఈ దినమును మీరు ప్రారంభించినట్లయితే తప్పక ఆయన కృప మీకు తోడే ఉండి నడిపించుటకు ఈ ఉదయకాల సమయమున దర్శించుచున్నాడు. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై ఆ సంవత్సరము విత్తనం వేసి నూరంతలుగా మరి ఫలము పొందెను అని దేవుని వాక్కు తెలియజేస్తూ ఉంది. ఇస్సాకు ఆ దేశమందు వ్యవసాయాన్ని ప్రారంభించి ఉన్నాడు. ఆ పనిని పూనుకున్నప్పుడు దేవుడు విస్తారమైన కృపతో నింపినట్లుగా, మరి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా ఇస్సాకును జ్ఞాపకం చేసుకున్న దేవుడే ఈ ఉదయకాల సమయంలో నిన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు చేస్తున్న ఉద్యోగమందు, నీ యొక్క చదువు యందు, మీరు చేస్తున్న బిజినెస్ యందు, మీరు చేస్తున్న చేతి పని ఏదైనాను ఆ యొక్క ప్రతి విషయంలో ప్రభు నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. ప్రతి మార్గమందు ఆయన నీతో కూడా ఉండి నిన్ను నడిపించుటకు సమర్థుడే, శక్తిమంతుడే ఈ ఉదయకాల సమయంలో మీ వద్దకు వచ్చుచున్నాడు. కనుక విశ్వాసముతో, నమ్మికతో దేవుని వాక్యాన్ని పట్టుకొని మరి ఆయనతోనే ప్రతి విషయాన్ని ప్రారంభిద్దాం. ప్రభు కృప మీకు, మీ కుటుంబానికి తోడే ఉండును గాక. ఈ వాగ్దానం మీ పట్ల నెరవేర్చబడినట్లుగా కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రాలు యేసయ్యా. ఈ దినమున మీ ప్రియులకు మీరు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చండి. నీవు పని పూనుకొనుము, నేను నీకు తోడే ఉండేదనని నీ వాక్కు తెలియజేసిన దేవా, ప్రతి బిడ్డకి నీ కృప తోడుగా ఉంచండి. వారు ప్రారంభిస్తున్న ప్రతి పని, చేతి పని ప్రయత్నాల్లో, వారి యొక్క ఆలోచనలన్నిటిలో ప్రభ వారికి తోడుగా ఉండి మీరు నడిపించమని, ఈ దినమంతయు నెమ్మదిగా సంతోషముగా నీ సన్నిధి యందు నీ యందు ఆనందించినట్లుగా ప్రతి బిడ్డని మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాను. కుటుంబాల్లో నెమ్మది, సంతోషము, సమాధానము కలుగును గాక. ఎవరు హాస్పిటల్ పాలై ఉన్నారు, ఎవరు అనారోగ్యంతో బాధపడుచున్నారు, ఇప్పుడే వారిని గాయపడిన హస్తాలతో ముట్టండి అయ్యా, స్వస్థపరచండి, ఆరోగ్యం ఇవ్వండి. అలాగే ప్రభునికి స్తోత్రాలు నాయన. వారి వారి కుటుంబాల్లో ఆర్థిక అప్పులను ప్రతి కాడిని విరగొట్టండి, సమృద్ధినివ్వండి ప్రభా. అయ్యా, నీ ప్రియులు ఎవరైతే ఈ దినముననే ఈ మాటలు వింటూ ఉన్నారో వారు దీవించబడుదురు గాక, వారు ఆశీర్వదించబడాలయ్యా. నీ వాక్కుల చేత ఆదరించబడి నీ సొత్తైన ప్రజలుగా మార్చబడినట్టు రక్షణ కార్యము జరిగించి మీరే మహిమ పొందండి. ఉద్యోగములందును, వివాహములందును, గర్భఫలాలందు నీ గొప్ప కార్యము జరిగించి మీరే మహిమ పొందండి ప్రభా. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవాని చుట్టూ నీ కంచె, యవ్వన బిడ్డల చుట్టూ కంచె వేయండి, నీ కాపుదల ఇవ్వండి ప్రభా. నీకు స్తోత్రాలు. ఇహపర సంబంధమైన దీవెనలు, ఆశీర్వాదాలు నీ బిడ్డలందరికీ ఈ దినమున కలుగును గాక. నీ పనిలో పరిచర్యలో నీ దైవదాసులకు నీ కృపతోడే ఉంచి ఈ దినమున ప్రతి బిడ్డని నడిపించి మీరే మహిమ పొందమని, ఈ దినమున ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటూ ఉన్నారో నీ దీవెనలు ఆశీర్వాదాలు వారిపై కుమ్మరించి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కన్ను దృష్టి వారిపై నిలిపి ప్రభావ విజయవంతంగా వారిని నడిపించి మీరే మహిమ పొందండి. అలాగే ఈ దినమున మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుంటూ ఇటు వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు కృప ఈ దినమంతయు మీకు తోడే ఉండును గాక.